సార్, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే చాలా మందికి చిన్న పెద్ద అని తేడా లేకుండా కూడా డయాబెటిక్ ఫామ్ అవుతుంది. అంటే కొంతమందికి ఏమో జెనెటిక్ పరంగా వస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ తర్వాత ప్రాపర్ ఫుడ్ తినకపోవడం వల్ల కూడా ఇలా వస్తుంది అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. అసలు ఈ డయాబెటిక్స్ కి హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందంటారు?
డెఫినెట్గా అండి. Diabetes మొన్న ఒక పేషెంట్ వచ్చారు. మొన్న ఒక పేషెంట్ వచ్చి నాకు ఒకటే మాట చెప్పారు, సార్ నేను లాస్ట్ వీక్ టెస్ట్ చేయించుకున్నాను, నాకు Diabetes వచ్చింది, నేను వీడియోస్ చూస్తుంటే హోమియోపతిలో diabetes permanent cure ఉంది సార్, వెంటనే నాకు మందు ఇచ్చేసేయండి, ఇప్పుడు Diabetes నాకు వెంటనే క్యూర్ అయిపోవాలన్నాడు. బాబు నేను మందు ఇస్తాను, నేను చెప్పినవి చేయాలి నువ్వు. మనము 5 pillars of life ఏవైతే చెప్పామో, మంచిగా డైట్ చేయాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా నిద్రపోవాలి, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండాలి, ఆల్కహాల్ స్మోకింగ్ ఏమన్నా ఇవన్నిటికీ దూరంగా ఉండు, నా మందు వాడుతుంది తగ్గుతుంది, నీకు Diabetes నార్మల్ అయిపోతుంది అని చెప్పాను. ఎన్ని రోజులు పడుతుంది సార్ అంటే మినిమం నీకు 6 months to 1 year పడుతుంది అని చెప్పాను నేను. సార్ ఏం సార్ నాకు Diabetes వచ్చి 1 వీకే అయింది, లాస్ట్ మంత్ కూడా నేను చెక్ చేయించుకున్నా, నాకు Diabetes లేదు, మీరేమో 6 నెలల నుంచి సంవత్సరం రోజులు ట్రీట్మెంట్ తీసుకోమంటారు. వాళ్ళకి ఒకటే అనమాట, Diabetes బయటపడింది 1 వీక్ ముందు, కానీ Diabetes స్టార్ట్ అయింది ఎప్పుడంటే నీకు 20 ఏళ్ళ ముందు 10 ఏళ్ళ ముందు స్టార్ట్ అయింది. అంటే 10 to 20 years history ఉంటేనే నీకు Diabetes అవుతుంది. ఏం హిస్టరీ 10 to 20 minutes అంటే 20 years అంటే నువ్వు సరిగా తినట్లేదు, ఎక్కువ కార్బోహైడ్రేట్ తింటున్నావు, ఎక్కువ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్ తీసుకుంటున్నావు, సరిగా నిద్రపోవట్లేదు, సరిగా ఎక్సర్సైజ్ చేయట్లేదు, లైఫ్లో స్ట్రెస్ పెట్టుకున్నావు, అంతేకాకుండా ఆల్కహాల్ స్మోకింగ్ చేస్తున్నావు. ఇవన్నీ నువ్వు ఒక 10 ఏళ్ళు లేకపోతే 20 ఏళ్ళు చేస్తే 20 ఏళ్ళ తరువాత నీ బాడీ ప్రాబ్లం వచ్చి ఒక్కరోజు డయాబెటీస్గా బయటపడుతుంది తప్పితే ఇది నీకు 1 వీక్ ముందు వచ్చిన డిసీజ్ కాదు, 20 ఏళ్ళ ముందు వచ్చిన డిసీజు. ఈ 20 ఏళ్ళ డిసీజ్ని ట్రీట్ చేయాలి, దీన్ని కంప్లీట్గా రివర్స్ చేయాలంటే ఒక్క రోజులో కాదు, అది మినిమం 6 months పడుతుంది అని ఆయనకి చెప్పాను అనమాట. తర్వాత ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ మనం చెప్పడం ఏంటంటే Diabetes అనేది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్. మనం ఎంత మందులు ఇచ్చినా హోమియోపతిలో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి డయాబెటీస్కి. డయాబెటీస్లో మనం ఫస్ట్ చూసేది ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. బాడీలో మొత్తం ఇన్సులిన్ ఉంటుంది కానీ పని చేయదు, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం అనమాట. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడానికి హోమియోపతిలో మెడిసిన్స్, కంప్లీట్గా Diabetes క్యూర్ చేయడానికి హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే it has to be supported with life style. ఆ లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోకుండా మనము నేను హోమియోపతి మందులే వాడతాను, నా ఇష్టం వచ్చినట్టు తింటాను, నా ఇష్టం నేను పడుకోను, రాత్రంతా రీల్స్ చూసుకుంటా, లేకపోతే నా లైఫ్లో స్ట్రెస్ పెట్టుకుంటా, నేను ఎక్సర్సైజే చేయను, నేను ఆల్కహాలే తాగుతా, స్మోకింగే చేస్తా అంటే not possible. మెయిన్గా Diabetes అంటే మెడిసిన్తో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్, ఈ రెండు జరిగితే 100 మంది diabetes పేషెంట్ ఉంటే ఆల్మోస్ట్ 100 మందికి diabetes అనేది రివర్స్ చేయొచ్చు.
ఓకే.
జీరో, మందులు జోలికే పోకుండా జస్ట్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ డయాబెటీస్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు.
రైట్ సార్, అంటే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే ట్రీట్మెంట్ పరంగా కూడా డయాబెటిక్ పేషెంట్స్ చిన్న పిల్లలకి కూడా ఏమన్నా వచ్చిన సందర్భాలు ఉన్నాయంటారా?
రైట్. చిన్న పిల్లలకు కూడా diabetes వస్తుందండి. దాన్ని మనం ఏమంటామంటే టైప్ 1 diabetes అంటాం అనమాట.
ఓకే.
టైప్ 1 diabetes కూడా హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. టైప్ 1 diabetes వాళ్ళు ఎస్పెషల్లీ చిన్న పిల్లలైనా కూడా మనము బేసిక్గా కీటోజెనిక్ డైట్ అంటాం అనమాట. ఆ కీటో డైట్ కన్నా టైప్ 1 డయాబెటీస్కి ఇచ్చి హోమియోపతితో ట్రీట్మెంట్ చేస్తే వీళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో అలోపతిలో దీనికైతే క్యూర్ లేదనమాట. సో నో మెడిసిన్. వాళ్ళు ఏంటంటే జీవితాంతం ఇన్సులిన్ తీసుకుంటూనే ఉండాలి. మొన్న ఒక కేసు వచ్చింది, చాలా ఇంట్రెస్టింగ్ కేసు. కేరళ నుంచి ఒక కేసు అనమాట. ఒక చిన్న పిల్లోడు, వాడికి మేబీ ఇప్పుడు 7 years 8 years ఉండొచ్చు. కేరళ అంటే అది ఒక చిన్న పల్లెటూరు అనమాట. అక్కడ ఉంటాడు వాడు. వాడు ఉండేది ఏంటంటే ఒక కొండ పైన, కొండ వాళ్ళ ఇంటి ముందు నుంచి ఒక పెద్ద జలపాతం పోతూ ఉంటుంది. సో మనము బాహుబలిలో ఎలా ఉంటుంది సేమ్ అట్లానే ఉంటుంది, వాళ్ళ ఇల్లు కూడా అట్లానే ఉంటుంది అనమాట.
Yes.
వీడు ఏం చేశాడు వాడంటే చిన్నప్పటి నుంచి 24 గంటలు ఆడుకోవడం. పొద్దున పోతే వాడు ఇల్లు వదిలేస్తే క్రికెట్ ఆడడము, గోడలు దూకడము, ఈతలు కొట్టడము, చెట్లు ఎక్కడము, దూకడము, ఇవన్నీ చేస్తూనే ఉంటాడు అనమాట. ఇలా వాడికి 8 years వచ్చేసి, 8 years అప్పుడు ఏమైందంటే ఒకసారి ఫుల్ వర్షం పడింది కేరళలో. కేరళలో వర్షం పడితే వీడు ఏం చేసిండంటే ఆడుకోవడానికి పోలేదు. ఆడుకోవడానికి పోనప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే వాడికి బాగా స్వీట్లు అన్నీ చేసి పెట్టింది. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే స్వీట్లు అన్నీ చేసి పెట్టింది. వీడు ఆ స్వీట్లు అన్నీ బాగా తిన్నాడు. స్వీట్లు తింటే ఏమైందంటే వీడికి సడన్గా బాడీలో హైపర్ గ్లైసీమియా వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయినాడు. కళ్ళు తిరిగి పడిపోతే వాడికి ఏం చేశారంటే హాస్పిటల్ తీసుకెళ్తే టైప్ 1 diabetes అని డయాగ్నోజ్ చేశారు. అంటే వాడికి పుట్టినప్పటి నుంచి టైప్ 1 diabetes ఉంది, బట్ వాడు యాక్టివిటీ వల్ల ఏమైందంటే అది బయటపడలేదు. సో ఎక్సర్సైజ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. మనం ఏం చేస్తామంటే ఆ పిల్లవాడికి ఏం జరిగిందంటే వాడు కీటోసిస్లో ఉన్నాడు, ఆ కీటోజెనిక్ డైట్లో ఉన్నాడు. వాడికి తెలియకుండానే వాడు ఆడుకోవడం వల్ల, వాడు లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడం వల్ల వాడు కీటోసిస్లో ఉన్నాడు కాబట్టి వాడు 8 years వచ్చేంత వరకు బయటపడలేదు. ఆ కేసు మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం డైట్ చేంజ్ చేసాము. అంటే స్వీట్లు ఇవన్నీ ఏం పెట్టద్దని చెప్పి కీటోజెనిక్ డైట్లో పెట్టి వాడిని మెడిసిన్స్ చేసాం, మళ్ళీ ఎక్సలెంట్గా ఉన్నాడు అనమాట. ఇట్లాంటి టైప్ 1 diabetes కేసెస్ చాలా ట్రీట్ చేశాను నేను. ఏంటంటే మంచి డైట్ తీసుకొని హోమియోపతి మెడిసిన్స్ వాడుతూ రెగ్యులర్గా గ్లూకోజ్ని, ఇన్సులిన్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. Over a period of time వీళ్ళు ఏంటంటే మంచిగా రికవర్ అవుతారు.
Thank you so much sir. చాలా చక్కటి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మీకు మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
Thanks అండి.
చూసారు కదా, మీకు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వెంటనే Dr. Bharadwaz గారిని సంప్రదించండి. మీకు మంచి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డాక్టర్ గారి దగ్గర పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. లేట్ చేయకండి, మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది కాబట్టి. Thank you so much. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Fidicus Homeopathy.